Hello friends, good morning, welcome to Arunasree family. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది టైము. వెదర్ చూడండి ఎంత మంచిగా ఉందో, క్లైమేట్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంది. సూర్యుడు ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడు, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా ఈరోజు అయితే ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయినాయని చెప్పేసి అమ్మ కూరగాయలు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్ళమని చెప్పింది. ఇంకా ఈరోజు అయితే నేను, నాన్న, చెల్లి అందరం కలిసి మార్కెట్కి వెళ్తున్నాం. సరే పదండి వెళ్దాం. ఇంకా ఇంకా కిందకు వచ్చేసి కాఫీ కోసం అయితే పాలను కాంచుతున్నాను. పాలు కాంచిన తర్వాత కాఫీ చేసుకొని కాఫీ తాగేసి ఇంక నేను, నాన్న, మా చెల్లి ముగ్గురం కలిసేసి రెడీ అయ్యి ఇట్లా మార్కెట్కి అయితే బయలుదేరుతున్నాము. మార్కెట్కి బయలుదేరిపోయినాం. మార్కెట్కి బయలుదేరిన తర్వాత ఇంకా మార్కెట్కి అయితే రీచ్ అయిపోయినాం. మార్కెట్లో అయితే ఇలా కూరగాయలన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నిమ్మకాయలు ఉన్నాయి, టమాటాలు, మొట్టికాయలు, మామిడికాయలు, ఇంకా వెజిటబుల్స్, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ ఉన్నాయి. ఇదైతే ఎర్రగడ్డల మార్కెటు. ఇక్కడైతే కన్నా ఎర్రగడ్డలు ఎత్తుల ప్రకారం ఇస్తారు. ఎత్తులు అంటే కేజీ పది కేజీలకు ఒక ఎత్తు అనమాట. బయట షాప్లో అయితే కేజీకి ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అలా తీసుకుంటున్నారు. ఇక్కడ ఎర్రగడ్డల మార్కెట్లో అయితే పది కేజీలకు కలిపి టూ సెవెంటీ రూపీస్ తీసుకుంటున్నారు. దీన్ని బట్టి మనం ఎత్తుల ప్రకారం తీసుకోవడమే మనకి ప్రాఫిట్ అనమాట. ఇంక మేమైతే కూరగాయలన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత మా చెల్లి అన్ని కూరగాయలన్నీ సర్ది పెడుతుంది. ఆకుకూరలు, ఇది కొత్తిమీర, ఇట్లా అన్నీ సపరేట్ సపరేట్గా చేసి పెట్టింది. ఆకుకూరలు, ఎర్రగడ్డలు, క్యారెట్, ఇట్లా ఇవి పచ్చిమిరపకాయలు, దొండకాయలు, బెండకాయలు, ఇలా కూరగాయలన్నీ సపరేట్ సపరేట్గా చేసి పెట్టి మా చెల్లి అయితే అన్నీ ఎత్తి పెడతా ఉంది. చూడండి అన్నీ నీట్గా ఎంత బాగా పెట్టిందో కూరగాయలు అమ్ముకునే ఆమెలాగా. సరే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే నేను ఇప్పుడు వంట చేయాలి. ఇక్కడైతే నేను వంట చేస్తున్నాను. వంటకంటే బీరకాయ పప్పు చేస్తున్నాను. బీరకాయ పప్పు చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ కమ్మగా చాలా బాగుంటుంది. వంట అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే తినాలి. ఇదేమో ఇప్పుడు నేనే వంట చేసేది. మీరు కూడా చేసుకోండి, బీరకాయ పప్పు చాలా బాగుంటుంది. బీరకాయ పప్పు రెసిపీ కావాలంటే చెప్పండి, నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. మేము ఇక్కడ అన్నం పెట్టేసుకొని ఇంకా అన్నంలో కొంచెం బీరకాయ పప్పు వేసుకొని, మా అమ్మ ఉదయం మేము మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆకుకూర తెచ్చాం కదా, ఆకుకూరతో ఆకుకూర తాలింపు అయితే చేసేసింది మా అమ్మ. నేను బీరకాయ పప్పు చేసినాను, మా అమ్మ ఆకుకూర తాలింపు చేసింది. ఇంకా బీరకాయ పప్పు ఆకుకూర తాలింపు వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి మా అమ్మ చేసిన ఆకుకూర, ఆకుకూర తాలింపు. దీన్ని తోటకూర అంటారు, తోటకూరతో తాలింపు చేసింది. ఈ ఆకుకూరనైతే మా సైడు సిర్రాకు అంటారు, మీ సైడ్ అయితే తోటకూర అంటారు. ఈ తాలింపు అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనమైతే మధ్యాహ్నం ఈ బీరకాయ పప్పు తోటకూర తాలింపు వేసుకొని లంచ్ అయితే చేస్తున్నాము.
సరే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. మేమైతే ఈరోజు మార్కెట్కి వెళ్ళి ఇవన్నీ తెచ్చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.